ycp ఎప్పుడు మాట్లాడినా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఏమి చేయలేకపోయింది అని అంటే ప్రతి సందర్భంలో చెప్తున్నారు. ఐదేళ్ల పరిపాలన అనంతరం కూడా దానికి మీరేమంటారు?
ఇప్పుడు మేమేమి చేయలేదు అనే మాట అప్రస్తుతం ఇప్పుడు. ఎందుకంటే మేము ఓడిపోయాం, అయిపోయింది, నీకు ఐదేళ్ళు ఇచ్చారు, నువ్వేం చేసావని చెప్పి నేను అడుగుతా ఉండా. ఏ కార్యక్రమం చేసింది kadapa జిల్లాకు జగన్మోహన్ రెడ్డి గారు? స్టీల్ ఫ్యాక్టరీ మీద ఆయన ఎన్ని ప్రామిసులు చేశాడు, ఎన్నిసార్లు భూమి పూజలు చేశాడు, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు యువతంతా కూడా స్టీల్ ఫ్యాక్టరీ కోసం. స్టీల్ ఫ్యాక్టరీని ఇంతవరకు ఒక ఇటుక కూడా పెట్టలే. ఇరిగేషన్ ప్రాజెక్టులోకి వస్తే గాలేరు నగరి ఏమైంది, ఎక్కడికి వచ్చినాయి నీళ్లు? డ్యాంలో నీళ్లుంటే కాలువలు దోవలేకున్నాడు. హంద్రీనీవా ఏమైంది? ఈరోజు తెలుగుగంగ కేసీ కెనాల్కు నీళ్లు లేక రైతులు వరి పంట వేసుకోలేకున్నారు. రైతులు తీవ్రమైన నిరాశలో ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీలు లేవు, మెకనైజ్డ్ ఎక్విప్మెంట్లు లేవు, సబ్సిడీలు లేవు, డ్రిప్ పరికరం ఇవ్వలేకపోతా ఉంది ఈ ప్రభుత్వం. గతంలో తెలుగుదేశంలో నైంటీ పర్సెంట్ సబ్సిడీతో డ్రిప్ పరికరం ఇచ్చి రైతులను కాపాడింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు ఈయన వచ్చిన తర్వాత ఏమిస్తున్నాడు? ఏమి ఇవ్వడంలే. అభివృద్ధి కార్యక్రమాలు లేవు, సంక్షేమం లేవు. ఒకటే ఒక కార్యక్రమం అద్భుతంగా ఏం జరుగుతూ ఉందంటే ఈ పరిపాలనలో పది మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు తీవ్రమైన అవినీతిలో కొరకుపోయినారు. ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, భూమాఫియా, అనేక రకాల దందాలు, ఇంక కొన్ని చోట్లయితే జూదము, మట్కాలు, కమిషన్లు, పోలీసులు, కొంతమంది పోలీసులు వాళ్ళకి సహకారం, అధికారుల సహకారం కొంతమంది. ఈ విధంగా పూర్తిగా ఇంకా మళ్ళీ ఛాన్స్ రాదేమో, ఒక ఛాన్సే కదా మేము అడిగిందని వాళ్ళు కూడా దోచుకు తినేదానికి తయారైనారు.
మీరే చెప్తున్నారు యంత్రాంగం అంతా ఒక వైపు ఉంది. ఈ ఎలక్షన్స్ ఎట్లా చేస్తారు మరి? మీ నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపించుకునే కార్యక్రమం ఎట్లా చేస్తారు మరి?
యంత్రాంగం ఏమి వన్ సైడ్ లేదు. కొంతమంది అధికారులు అంటున్నా నేను, కొంతమంది అధికారులు మాత్రం వత్తాసు పలుకుతూ ఉండరు. ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి అది వేరే, అది చూస్తాం. ప్రజలు ఈరోజు మా వైపు ఉన్నారు. స్పష్టంగా కంపేర్ చేసుకుంటూ ఉంటారు గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని స్పష్టంగా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. జిల్లాలో కూడా తెలుగుదేశం కార్యకర్తలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేము ఈరోజు kadapa నగరంలో కానీ మిగతా ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే ఎంతో ఉత్సాహంగా tdp కార్యకర్తలందరూ కూడా వచ్చి మాకు స్వాగతం పలుకుతూ ప్రజల్లోకి తీసిపోయి ప్రజల నుంచి కూడా భారీ స్పందన ఉంది. వీళ్ళు మాట్లాడుతున్న kadapa కానీ, proddatur కానీ, జమ్మలమడుగు ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ వాళ్ళు కానీ మాట్లాడడం చూస్తూ ఉంటే వాళ్ళ భాష పరిధులు దాటిపోతూ ఉన్నాయి.